యోగశాస్త్రంలో ఫిజికల్గా ప్రాక్టికల్గా చేయడానికి 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఆ 5 సబ్జెక్ట్స్ 5 రకాల కారణాలకి, రోగానికి మూలమైనటువంటి కారణాలు ఆరోగ్యంగా ఉండడానికి అవి 5. ఏమిటి 5 అంటే, ఫస్ట్ స్ట్రెస్. స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల, మెంటల్ స్ట్రెస్, అనేక రోగాలు వస్తాయి. హై బ్లడ్ ప్రెషర్ వస్తుంది, హార్ట్ డిసీజ్ వస్తుంది, అండ్ చివరికి ఆస్తమా, డయాబెటీస్, ఇవన్నీ కూడా స్ట్రెస్ నుంచే వస్తాయి. సైకోసోమాటిక్ డిజార్డర్స్ అంటారు. రెండవ కారణము పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్, కెమికల్స్, ఇవన్నీ కూడా మన ఫుడ్ ద్వారా లోపలికి వెళ్ళి పొట్టలో అక్కడే నిలిచిపోతాయి, బయటికి వెళ్ళవు అవి. దానివల్ల అనేక రోగాలు వస్తాయి. మూడోది హార్మోన్ ఇంబ్యాలెన్స్. థైరాయిడ్, పిట్యూటరీ వీటి హార్మోన్స్ కరెక్ట్గా లెవెల్స్లో లేకపోతే, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా అనేకమైనటువంటి రోగ లక్షణాలు వస్తాయి. ఇక నాలుగోది అసలు ఎక్సర్సైజ్ లేకుండా కూర్చుని ఉండడము, కంప్యూటర్ ముందు రోజంతా ఒళ్ళు లావెక్కిపోవడము, బాగా తింటము, ఇట్లా ఎటువంటి ఫిజికల్ స్ట్రెస్ లేకుండా ఉండటం అనేది అదొక కారణం. ఇవన్నీ కాక ఈ ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ వల్ల వచ్చేటువంటి అడిక్వేట్ ఆక్సిజన్ సప్లై లేకపోవడం. సిటీలో ఆక్సిజన్ చాలా తక్కువగా ఉంటుంది, పొల్యూషన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే carbon monoxide, carbon dioxide, sulphur dioxide, nitrous oxide, ఇవి చాలా ఎక్కువ లెవెల్స్లో ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ లెవెల్ ఉంటాయి. అదే సిటీ అవుట్స్కట్స్కి వస్తే ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి, విలేజ్లో కూడా ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. సో లంగ్స్లో ఆక్సిజన్ లేకపోతే ఇవన్నీ పేరుకుపోయి అనేక రోగాలు వస్తాయి. సో ఈ 5 సమస్యల్ని అధిగమించడానికి కోసమని యోగాలో 5 సొల్యూషన్స్ ఉన్నాయి. అది ఫస్ట్ ఇందాక మనం చెప్పిన స్ట్రెస్ తీసుకుంటే యోగ శాస్త్రంలో ధ్యానము, శవాసనము, యోగ నిద్ర, విపశ్యన, ప్రాణాయామం, ఇవన్నీ కూడా మైండ్ మీదే పనిచేసి మైండ్ని ప్రశాంతంగా ఉంచేటట్టు చేస్తాయి. సో స్ట్రెస్ నుంచి రిలీఫ్ వస్తుంది ఆ విధంగా ఆ సబ్జెక్ట్స్ తోటి. రెండోది ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువైపోవడం అనేది ఆసనాలు, యోగాసనాలు చేయడం వల్ల ఒక్కొక్క ఆర్గన్ నుంచి ఒక్కొక్క హార్మోన్ కరెక్ట్గా థైరాయిడ్ కానీ, పిట్యూటరీ కానీ, ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ కానీ, లివర్ నుంచి బైల్ కానీ కరెక్ట్గా వచ్చేటట్టు ఆసనాలు ఎన్షూర్ చేస్తాయి. ఇక next lack of exercise, sedentary life స్టైల్కి yogic సూక్ష్మ వ్యాయామం అనేది మొత్తం బాడీలో అన్ని పార్ట్స్కి మూమెంట్ వచ్చి ఎక్సర్సైజ్ 50 ఎక్సర్సైజ్ ఉంటాయి, అది కూడా మేము చేపిస్తాము. దానివల్ల బాడీ ఫిట్గా ఉంటుంది సూక్ష్మ వ్యాయామం వల్ల. ఇకపోతే ఈ పెస్టిసైడ్స్, ఈ కెమికల్స్ పొట్టలో పేరిపోయినవి, పేగుల్లో పేరుకుపోయినవి తీయాలంటే యోగాలో మటుకే సాధ్యము. క్రియాసలు ఉన్నాయి, స్టమక్ క్లీనింగ్ ఉంది, ఇంటెస్టైన్ క్లీనింగ్ ఉంది, వాటర్ తోటి మోషన్స్ తెప్పించడం అట్లాంటివన్నీ ఉన్నాయి. సో మొత్తం బాడీ శంఖ ప్రక్షాళన ఒక క్రియ ఉంది, అది చేస్తే కనుక శంఖం అంటే మొత్తం గట్ అనమాట, మౌత్ నుంచి యానస్ వరకు శంఖంలాగా ఉంటుంది. గట్ క్లియరెన్స్కి ఈ శంఖ ప్రక్షాళన డీటాక్సిఫికేషన్ కింద అది వాటర్తో మొదలెట్టి చివరికి కలర్లెస్ వాటర్ మోషన్లో వస్తుంది. అంటే మొత్తం బాడీ క్లీన్ అయిపోయింది. అది once in 3 months 4 months చేస్తే ఎన్ని రోగాలు ఆన్ the spot తగ్గిపోతాయి. సో అట్లాగే వేరే ఆర్గన్స్ కూడా, ఐస్కి నోస్కి కూడా క్లీనింగ్ టెక్నిక్స్ ఉన్నాయి వాటర్ తోటి. సో ఈ విధంగా యోగశాస్త్రంలో అన్ని ప్రాబ్లమ్స్కి అన్ని సొల్యూషన్స్ ఉన్నాయి. ఓన్లీ యోగశాస్త్రంలో, వేరే ఏ మెడికల్ సిస్టంలో లేవు. వాళ్ళు అలోపతిలో ఒక మందు తింటే ఏ రోగానికి అయితే ఆ మందు తింటున్నామో ఆ రోగం తగ్గుతున్నట్టు అనిపించినా కూడా కొత్త రోగాలు ఆ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల వస్తాయి. ఆ తగ్గించినట్టు అనిపించిన రోగం కూడా మళ్ళా మందు మానేసి మళ్ళీ వస్తుంది. సో అంటే మూల కారణంకి అడ్రస్ చేయకుండా పై పైన, అంటే ఒక చెత్తకుండి దగ్గర వెళ్ళి అగరబత్తి పెడితే ఎట్లా ఉంటుందో ఆ చెత్త తీయకుండా, క్లీన్ చేయకుండా, బాడీ క్లీన్ చేయకుండా ఇవేమీ పని చేయవు అని యోగశాస్త్రంలో వాళ్ళ అభిప్రాయం. సో ఈ హఠయోగా అనేది ఇదంతా ఫిజికల్ యోగా, ఇది థెరపెటిక్ యోగా అని ఈ 5 సబ్జెక్ట్స్ మేము చెప్తాము. మనం నెక్స్ట్ సెషన్స్లో ఒక్కొక్కటి కవర్ చేస్తాము. సో అది మీరు నేర్చుకుని మీరు ప్రాక్టీస్ చేస్తే ఆహార నియమాలతో పాటు, అంటే మేము ఇప్పుడు కోర్స్ ఇస్తున్నది యోగా, ధ్యాన, అభ్యాస అండ్ ఆహార. ఆహార నియమాలు ఏంటి అంటే ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు అనేది కొన్ని గైడెన్స్ ప్రిన్సిపల్స్ ఇస్తాము. ఆల్రెడీ నేను చెప్పినటువంటి విషయాలు, మిల్లెట్స్ బెటరు, అట్లాగే పెస్టిసైడ్స్ లేకుండా, ఫెర్టిలైజర్స్ లేకుండా కౌ బేస్డ్ అగ్రికల్చర్లో పెరిగినటువంటి దేశవాళీ దేశీ రైస్ వెరైటీస్ అవి మటుకే తినాలి. అట్లాగే అట్లా పెరిగిన పప్పులు తినాలి, అట్లా పెరిగిన కూరగాయలు తినాలి. అట్లాగే ఆయిల్ కూడా, ఆయిల్ చాలా క్రిటికల్. ఆవు నూనె అనేది బెస్ట్ అన్నిటికంటే, కానీ వేడి చేసేట్టు అనిపించేట్టు అయితే నువ్వుల నూనె వాడచ్చు. మిగిలిన నూనెలు మంచివి కాదు ఆరోగ్యానికి. సో ఈ ప్రిన్సిపల్స్ మీద ఎవరైతే భోజనం చేస్తారో ఆ టైం కూడా మనకి పడుకో ముందు ఒక 3-4 గంటల ముందు తినేస్తే, పడుకున్నది ఒక 8 గంటలు అయితే ఒక 10 గంటల గ్యాప్ ఉండాలి బ్రేక్ఫాస్ట్కిను డిన్నర్కి, ప్రీవియస్ డే డిన్నర్కి. సో మినిమం 10 అవర్స్ కంటే ఎక్కువ ఉండాలి గ్యాప్. 17 అవర్స్ ఉంటే బెస్ట్, లేదా 14 అవర్స్ అయినా ఉండాలి. సో ఈవినింగ్ సన్సెట్ కల్లా సన్సెట్ ప్రాంతంలో తినేస్తే మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ 8:30, 9 or 10కి తింటే మధ్యలో అడిక్వేట్ గ్యాప్ వస్తుంది. అప్పుడు బాడీలో తిన్నది అరిగి ఆర్గన్స్కి సరైనటువంటి బలం అందుతుంది. సో ఈ ఆహార నియమాలతో పాటు అంటే ఈ ఫ్యాట్ కంటెంట్ తగ్గించి, ఒక ఫైబర్ కంటెంట్ పెంచి, గ్లైసెమిక్ ఇండెక్స్ పెంచి, విటమిన్స్ పెంచి, విటమిన్స్ ఫ్రూట్స్ ద్వారా వస్తాయి, అండ్ వెజిటబుల్స్, రైసు, దాల్ ఇవన్నీ కూడా కౌ బేస్డ్ అగ్రికల్చర్లో పెరిగినవి, దేశవాళీ విత్తనాలతో పెరిగినవి కనుక తింటే విత్ కవర్ అది మనకి బెనిఫిషియల్. సో ఈ ఆహార నియమాలతో పాటు ఈ యోగాసనాసు, సూక్ష్మయామము, ప్రాణాయామము, ధ్యానము, ఓంకారము, శవాసనము, యోగ నిద్ర ప్లస్ క్రియాస్ అంటే cleaning, nose cleaning, stomach cleaning, intestines, ఇవన్నీ మన యోగా కోర్సులో చేపిస్తాము. ఒక 40 డేస్ చేస్తే డయాబెటీస్ కూడా రివర్స్ అవుతుంది, ఏ రోగమైనా పోతుంది. ఇది మనం నెక్స్ట్ సెషన్స్లో తెలుసుకుందాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.